Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసారండి. ఏం ఫ్రై అని చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది. ఆలు ఫ్రై అండి. ఆలు ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఇప్పుడు నేను చెప్పినట్టు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోకుండా ఇలా మనం మంచిగా ఫ్రై చేసుకొని అన్నంలో కానీ రోటీలో కానీ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఆలు ఫ్రై చేసుకోవచ్చు అండి. ఆలు ఫ్రై అంటే ఎక్కువ శాతం డీప్ ఫ్రై చేసుకోవడం అనుకుంటారు, కానీ అలా డీప్ ఫ్రై చేసుకుంటే మనం అన్నంలో కలుపుకోవడానికి అసలు అంత బాగోదు. మరియు మనం దేంట్లో నంచుకొని తినాల్సిందే, ఏదైనా సాంబార్లో కానీ అలా కానీ. కానీ ఇలా మనం ఆలు ఫ్రైని ఇలా చేసుకున్నాం అనుకోండి, మనం అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ రోటీలోకి కానీ ఎందులోకైనా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇక మనం చెప్పలేం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టపడతారు ఆలు ఫ్రైని. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎక్కువ టైం కూడా పట్టదు. మనకు ఒక 5 మినిట్స్లో ఆలు ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. అంతే టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఆలుగడ్డల్ని ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసుకోండి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. నేను కొంచెమే ఆయిల్ వేసుకున్నాను, కానీ మొత్తం బౌల్ మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసేసరికి ఎక్కువ కనిపిస్తుంది. ఆయిల్లో మనం మంచిగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకోండి. అవన్నీ వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమ్మర్లో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి వేసినప్పుడు మన మీద టపటపా అని చిల్లుతాయి, వాటి కోపం వచ్చినట్టు. అలా చిల్లినప్పుడు మనకు ఒంటి మీద కొంచెం పడ్డా కానీ మంటగా ఉంటుందండి. అందుకోసం ఆయిల్లో మనం ఏం వేసినా కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో కరివేపాకు అండి, ఇక దాంట్లో వేయంగానే బ్రేక్ డ్యాన్స్ చేసినట్టు చేస్తుంది. ఆ డ్యాన్స్ చేసుకుంటే మన మీదకే వచ్చి పడుతుంది. అందుకోసమే కరివేపాకు వేసినప్పుడు మాత్రం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండండి. అలా కరివేపాకు ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి ఈ ఆలు ఫ్రైకి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మేము ఎక్కువ శాతం ఇంట్లోనే తయారు చేసుకుంది వాడుకుంటాం, బయట అస్సలు కొనుక్కొచ్చుకుంది వాడమండి. ఎందుకంటే వాళ్ళు పాడైపోయిన అల్లంతోని వెల్లిపాయలతోని ఇలా పేస్ట్ చేసి అమ్ముతుంటారు. అందుకోసం మనం వీలు ఉంటే మాత్రం ఇంట్లోనే ఎక్కువ తయారు చేసుకొని వాడుకోవడానికి ట్రై చేయండి. మీకు వీలు లేకపోతే కొనుక్కొచ్చుకోండి, కానీ వీలుంటే మాత్రం కంపల్సరీ ఇలా ఒకసారి తయారు చేసి మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. అది ఎలా పాడవకుండా ఉండాలో మనం ఛానల్లో ఒకసారి వీడియో తెచ్చి పెడతాను చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత అది కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా మన హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. అందుకోసం మనం ఏ కర్రీ చేసినా కానీ పసుపు వాడడానికి ట్రై చేయండి. ఈ పసుపు అనేది ఎక్కువ శాతం మేము పసుపు కొమ్ములు తీసుకుని ఇలా పట్టించుకొని వాడుకుంటామండి. అందుకోసం కొంచెం పసుపు వేసినా కానీ ఎక్కువ కలర్ వస్తుంది అండ్ స్మెల్ అయితే మస్తు మంచి స్మెల్ వస్తుందండి. మనం ఇలా డబ్బా మూత తీయగానే అంత స్మెల్ ఉంటుంది. ఎందుకంటే మనం కొమ్ములతో ఇలా పట్టించుకొని వాడుకుంటాం కాబట్టి. అందుకోసం మీకు కూడా వీలుంటే ఇలా కొమ్ములు మంచిగా పట్టించుకొని వాడుకోండి. వీలు లేకపోతే మనం మాత్రం ఏం చేస్తాం, ఇలా ప్యాకెట్ పసుపు తెచ్చుకొని వాడుకుంటాం. కానీ ఎక్కువ శాతం వీలుంటే మాత్రం ఒక్కసారి ఇలా మంచి పసుపు కొమ్ములు తీసుకొని ఇలా పట్టించుకొని మంచిగా మనం స్టోర్ చేసుకుంటే 5 మంత్స్ 6 మంత్స్ వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కువ శాతం మనం ఇంట్లో ఇలా తయారు చేసుకున్న వాటిని వాడుకోవడం వల్ల చూడొచ్చు, మనం ఇంట్లో ఇలా పసుపు కొమ్ములు తీసుకొని పట్టించుకొని వాడుకోవడం వల్ల ఆ కొమ్ములు అనేవి ఎంత పచ్చగా ఉన్నదో పసుపు కొంచెం వేసినా కానీ అంతేనండి. ఎట్లయినా మనం కొమ్ములతో పట్టించిన పసుపు ఎట్లాంటి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పసుపు అవన్నీ వేసిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకొని బాగా ఇలా కలుపుకోండి. ఆయిల్లో మంచిగా ఇలా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవడం వల్ల మనకు ఆలు ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది ఆలు ఫ్రైని ఎక్కువ శాతం డీప్ ఫ్రై చేసినట్టు చేస్తారండి, గట్టిగా పీస్ లాగా చేస్తారు. అలా చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ అది అన్నంలోకి అంత బాగుండదండి. సాంబార్ చేసినా కానీ పచ్చిపులుసు అట్లా వాటిలో నంచుకొని తినడానికే బాగుంటుంది, అన్నంలో కలుపుకోవడానికి అంత బాగుండదు. ఇప్పుడు నేను చెప్పినట్టు ముద్దగా ఆలు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనం అన్నంలో కలుపుకున్నా కానీ రోటిలోకి కానీ జొన్న రొట్టె దేంట్లోకైనా కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటే పచ్చి పులుసు చేసుకొని కూడా ఆలు ఫ్రై ఇలా చేసుకొని అందులో రెండింటి కాంబినేషన్లో అన్నం తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఎంతమందికి ఆలు ఫ్రై ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఆలు ఫ్రై అయితే చాలా మందికి ఇష్టం ఉంటుందండి. ఆలుతో చిప్స్ చేసినా ఏది చేసినా కానీ కొంతమందికి ఆలు అంటే చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఆలుతో ఏది చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. వేరే కర్రీ ఏది చేసినా కానీ బాగాలేదంటారు. మీరు కూడా అంతేనా అండి? కానీ ఆలు ఎందుకో చాలా మందికి ఇష్టపడతారు. అంటే ఆలుతో చేసిన వంటలు టేస్ట్ ఉంటాయి కాబట్టి అందుకే ఆలు అంటే చాలా మంది ఇష్టపడతారు అనుకుంటా. కానీ ఆలుతోని ఏది చేసినా కానీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆలు బజ్జీ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఆలుతోని ఇలా బజ్జీ చేసుకొని, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. కానీ ఈ సమ్మర్లో ఆయిల్ ఫుడ్ తినొద్దు అని మనం చేసుకోం, కానీ మనం ఇక ఎక్కువ శాతం తినాలనిపిస్తే ఏం చేస్తామండి, ఎక్కువ శాతం అవాయిడ్ చేయడానికే ట్రై చేయాలి. ఇక ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు మంత్లీ ఒకసారి, వీక్లీ ఒకసారి ఇలా చేసుకొని తినండి. కానీ ఎక్కువ శాతం మాత్రం ఆయిల్ ఫుడ్ తినకపోవడమే మంచిదండి, అవాయిడ్ చేయడం అండి. ఎందుకంటే ఈ సమ్మర్లో ఆయిల్ ఫుడ్ తింటే అస్సలు మనకు మంచిది కాదు. అందుకోసమే ఆయిల్ తక్కువగా తీసుకోవడానికి ట్రై చేయాలి. ఆలు ఫ్రై కూడా నేను చాలా తక్కువ ఆయిల్తోనే చేస్తున్నాను, చూడొచ్చు. ఎక్కువ ఆయిల్ వేస్తే మాత్రం కంపల్సరీ ఆయిల్ అంతా ఇలా పైకి తేలినట్టు వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం కూడా పైకి ఇలా తేలినట్టు రాలేదు. ఎందుకంటే మనం వేసిన ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందండి ఈ ఆలు ఫ్రైకి. అందుకోసమే ఆయిల్ అనేది చూసి వేసుకోండి, మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఇలా కొంచెం చూసి వేసుకోండి. ఇలా మంచిగా ఆలులో మనం కారం ఉప్పు వేసుకుని బాగా కలుపుకుంటే ఎమ్మి ఎమ్మి ఆలు ఫ్రై రెడీ అయిపోతుందండి. కారం ఉప్పు వేసుకున్నాక ఒక 5 మినిట్స్ మంచిగా మూత పెట్టి మగ్గనివ్వండి. ఎందుకంటే ఆ కారం ఉప్పు అనేది ఈ ముక్కలకు బాగా పడితేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ముద్ద ముద్దగా ఆలు ఫ్రై చేసుకొని మనం అన్నంలో పెట్టుకొని కానీ రోటీలో పెట్టుకొని కానీ తింటే చాలా అంటే చాలా ఎమ్మిగా ఉంటుందండి. ఆలు ఫ్రై ఇష్టం ఉన్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు రొటీన్గా మనం ఆలు ఫ్రై అనేది డీప్ ఫ్రై చేసుకున్నట్టు కాకుండా ఇలా ముద్ద ఆలు ఫ్రై చేసుకున్నా కానీ చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.